Welcome back to our channel. ప్రపంచ రాజకీయ పరిణామాల్లో మరోసారి భారత్కు మద్దతుగా రష్యా నిలుస్తోంది. తాజా నివేదికల ప్రకారం రష్యా భారత్కు ఒక భారీ అప్డేట్ ఇచ్చింది. ఇది కేవలం మిసైళ్లతో సంబంధం కలిగిన విషయం మాత్రమే కాదు, ఇందులో 6 అత్యాధునిక సబ్మెరైన్లు గురించి కూడా ఉంది. నోవటోర్ అనే పేరు ఇప్పుడు భారత్లో కాక ప్రపంచ రక్షణ రంగంలోనూ హాట్ టాపిక్ అయింది. నోవటోర్ ఆయుధాలు, అధునాతన టెక్నాలజీతో కూడిన సబ్మెరైన్లు భారత్ కోసం సంసిద్ధంగా ఉంచినట్లుగా సమాచారం రావడంతో భారత రక్షణ వ్యవస్థ మరింత బలపడనుంది. నోవటోర్ అనేది రష్యాలో తయారైన అత్యాధునిక ఆయుధ వ్యవస్థ. ఇది సుదూర దూరాలను టార్గెట్లను ఛేదించగల సూపర్ సోనిక్ మిసైళ్లను కలిగి ఉంటుంది. ఈ మిసైళ్లు శత్రు దేశాల రాడార్లను మోసం చేస్తూ లక్ష్యాన్ని అతి తక్కువ సమయంలో ధ్వంసం చేయగలవు. ఇప్పుడు ఈ టెక్నాలజీ భారత చేతిలోకి రానుందంటే అది భారత రక్షణ రంగానికి ఎంతటి ఊపు తెస్తుందో ఊహించుకోవచ్చు. నాటో దేశాలకు సైతం భయపడే విధంగా ఈ టెక్నాలజీ ఉండటంతో భారత్కు ఇది వ్యూహాత్మకంగా చాలా గొప్ప అవకాశం. అయితే అంతటితో కాదు, నోవటోర్ ఆయుధాలతో పాటు రష్యా భారత్కు 6 అత్యాధునిక సబ్మెరైన్లను కూడా ఇవ్వనుంది. ఇవి సాధారణ సబ్మెరైన్లు కావు, అణుశక్తితో నడిచే సబ్మెరైన్లు కావడంతో ఇవి సముద్రంలో ఎన్నో వారాల పాటు కనిపించకుండా తిరుగుతూ శత్రు కదలికలను గమనించగలవు. ఇవి ఖచ్చితంగా భారత నౌకాదళానికి గణనీయమైన శక్తిని జోడించనున్నాయి. భారతదేశం ప్రస్తుతం ఇండో పసిఫిక్ ప్రాంతంలో తన సముద్ర వ్యూహాన్ని బలపరచాలని చూస్తున్న నేపథ్యంలో ఈ సబ్మెరైన్లు కీలక పాత్ర పోషించనున్నాయి. అంటే ఇవి న్యూక్లియర్ పవర్తో నడుచుతూ లాంగ్ రేంజ్ టార్గెట్లను ధ్వంసం చేయగల క్రూయిజ్ మిసైళ్లను మోసుకు వెళ్లగలవు. దీంతో పాటు ఇవి సబ్మెరైన్ టు సబ్మెరైన్ లేదా సబ్మెరైన్ టు షిప్ యుద్ధాల్లో కూడా విజయం సాధించే టెక్నాలజీని కలిగి ఉంటాయి. భారత్కు ఇప్పటివరకు పరిమిత సంఖ్యలో మాత్రమే అటువంటి సబ్మెరైన్లు ఉండటంతో ఈ కొత్త 6 యుద్ధ నౌకల రాకతో దేశ రక్షణ శక్తి మరింతగా విస్తరించనుంది. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే ఈ ఒప్పందం ద్వారా భారత్కు కేవలం ఆయుధాలు, సబ్మెరైన్లే కాకుండా వాటి తయారీ, నిర్వహణ, సాంకేతిక శిక్షణ వంటి అంశాల్లోనూ మద్దతు లభించనుంది. అంటే ఈ సాంకేతికత భారత్లో దిగుమతి కాకుండా భారత మాతృభూమిలోనే అభివృద్ధి అయ్యేలా మారుతుంది. ఇది భారత ప్రభుత్వం ముందుండి ప్రోత్సహిస్తున్న ఆత్మనిర్భర్ భారత్ అభియాన్కు బలాన్ని చేకూరుస్తుంది. ఒక స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నాయి. అమెరికా, చైనా వంటి దేశాలు భారత్పై గట్టి దృష్టి పెట్టిన ఈ సమయంలో రష్యా మాత్రం ఓ నమ్మకమైన మిత్రుడిగా భారత్కు అన్ని విధాలుగా మద్దతుగా నిలుస్తోంది. ఈ ఒప్పందంతో భారత్కు వచ్చే లాభాలు అనేకం. సముద్ర మార్గాల్లో మన సైనిక స్థానం బలపడుతుంది. ఆకాశంలో భారత వైమానిక దళానికి అగ్రశ్రేణి ఆయుధాలు లభిస్తాయి. అంతేకాదు, భవిష్యత్తులో మనం స్వయం సమృద్ధిగా ఆయుధాలను అభివృద్ధి చేయగల అవకాశాలు పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.